Undavalli గుహల్లో ఉన్న అద్భుతం ఏంటి? ఈ గుహాలయం ఒక పర్వత సముదాయం. పర్వతం ముందు భాగం నుండి లోపలికి తొలుచుకుంటూ వెళ్లడం చేశారు. మధ్యలో స్తంభాలు, వాటిపై చెక్కిన అందమైన లతలు, గుహాంతర్భాగాలలో గోడలపై చెక్కిన దేవతా ప్రతిమలు మొదలైన వాటితో విశాలంగా ఉంటుంది. మరి ఈ గుహల్లో ఉన్న విశేషం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Andhra pradesh రాష్ట్రం Guntur జిల్లా తాడేపల్లి మండలానికి చెందిన గ్రామం. తాడేపల్లి సెంటర్ నుండి అమరావతి వైపుగా ఆరు కిలోమీటర్ల దూరంలో Undavalli గుహలున్నాయి. ఇక్కడ నాలుగు అంతస్తులలో ఆలయాలు నిర్మించారు. అందులో ఒక పెద్ద గ్రానైట్ రాతిలో అనంత పద్మనాభస్వామి శిల్పం చెక్కబడింది. ఇతర ఆలయాలు త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, శివుడు దేవతలకు ఉద్దేశించినవి. ఇవి గుప్తుల కాలం నాటి ప్రథమ భాగానికి చెందిన నిర్మాణ శైలికి లభిస్తున్న ఆధారాలలో ఒకటిగా చెబుతారు. ఈ పర్వత గుహలలో పెద్దదైన ఒక గుహాలయం కలదు. ఈ గుహాలయంలో దాదాపుగా ఇరవై అడుగులకు పైబడి ఏకరాతితో చెక్కబడిన అనంత పద్మనాభ స్వామి వారి ప్రతిమ ఉంటుంది. ప్రతిమ పొడవుగా శేషపానుపుతో కూడి గుహాంతర్భాగమున కమలంలో కూర్చున్న బ్రహ్మ మరియు సప్తఋషులు, ఇతర దేవతల విగ్రహాలు కలవు. పర్వతము బయట వైపు గుహాలయం పైభాగంలో సప్తఋషుల విగ్రహాలు పెద్దవిగా చెక్కారు. ఒకే పర్వతాన్ని గుహలుగాను దేవతా ప్రతిమల తోడను ఏకశిలా నిర్మితముగా నిర్మించిన శిల్పుల ఘనత ఏపాటిదో ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. ఈ గుహల నుంచి పూర్వకాలంలో మంగళగిరి వరకు సొరంగ మార్గం ఉండేదని మన పూర్వీకులు చెప్పేవారు. ఈ మార్గం నుండి రాజులు తమ సైన్యాన్ని శత్రురాజులకు తెలియకుండా తరలించేవారని ప్రతీతి. ఈ గుహల నిర్మాణ శైలి బౌద్ధ విహారాల శైలిని పోలి ఉంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.